ఎవరికి అనుమానం రాకుండా చంటి బిడ్డను సంకలో ఎత్తుకుని ఒక మహిళ, మరో ఇద్దరు యువకులు గ్రామమంతా తిరుగుతూ కోళ్లను దొంగలిస్తున్న సన్నివేశం సీసీ కెమెరాలు బంధించింది. ఇళ్లలో దొంగతనం చేయడం, ఆలయాల్లో దొంగతనం చేయడం, పొలాలలో విద్యుత్ మోటార్లు దొంగతనం చేయడం చూసి ఉంటాం. కానీ పట్టపగలే కోళ్లను దొంగతనం చేసే వాళ్లను ఇప్పుడే చూస్తున్నాం. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బ్రాహ్మణపల్లె గ్రామంలో ఈ నెల 19వ తేదీన గ్రామానికి చెందిన వీరమోహన్ రెడ్డి ఇంట్లో అందరూ పొలాలకు వెళ్లి ఉండగా అక్కడే తిరుగుతున్న కోళ్లను చాకచక్యంగా దొంగలు దొంగతనం చేశారు. ఒక మహిళ చంటి బిడ్డను ఎత్తుకుని ఆమెతో పాటు ఇద్దరు పురుషులు ఒక ఎక్సెల్ బండిలో ఆ రోజు అంతా గ్రామమంతా తిరుగుతూ కోళ్లను దొంగతనం చేసే సన్నివేశాన్ని సీసీ కెమెరాలు బంధించాయి. మహిళ తోడుంటే ఎవరికి అనుమానం రాదనే ఉద్దేశంతో ఆమెను వెంటబెట్టుకుని ఈ దొంగతనాలు చేస్తున్నట్లు గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇంటి యజమాని వీరం మోహన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చిన ముగ్గురు ఈ రోజు కోళ్లను దొంగతనం చేస్తారని, రేపు ఇంట్లో బంగారు డబ్బులు కూడా దొంగతనాలు చేస్తారని, మీరంతా ఊరు మొత్తం తిరగాలని గ్రామస్తులు తెలిపారని, అందుకే ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లామని, వీరిని పట్టుకుంటే మొత్తం వారు చేసిన దొంగతనాలు అన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని, ఇతర గ్రామాల వారు కూడా జాగ్రత్త పడతారని ఆయన తెలిపారు.
బ్రాహ్మణపల్లి ఇలాఖ మా పొలం కలదు. ఆ పొలం ఏరియాలో నిన్న ముగ్గురు మనుషులు వచ్చిండ్రు. ఇద్దరు జెంట్స్, ఒక లేడీసు. ఈ తోట ఆవరణలో కెమెరాలలో మాకు రికార్డ్ అయి ఉన్నాయి. ముగ్గురు వచ్చి రెక్కి నిర్వహించి మా ఉండే పొలంలో కోళ్ళు అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. వాళ్ళని గమనించి ఇంకా ఏమన్నా దొంగతనాలు చేస్తారో వాళ్ళు తెలియదు. ఈ విషయం అయి పోలీసు వాళ్ళకు గురించి సమాచారం ఇచ్చినాము దొంగలు అని చెప్పేసి. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తామన్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల హైస్కూల్ నందు ఆర్ఓ ప్లాంట్ లేక